బెంగళూరు బొండం బాగా ఫేమస్. మన పుష్ప సినిమాలో హీరోయిన్ ఉంది కదా, చేస్తుందా Rashmika, రోజు బొండాలు తాగుద్దామి బెంగళూరు.
Rashmika. డైలీ ఆవిడంటే ఆవిడ గ్లామర్ ఏంటంటే ఈ బొండం నీళ్ళేమో వెళ్తే బెంగళూరు.
నేను కొబ్బరి కొబ్బరి బొండం కొబ్బరి రోజు తింటుందంట. మన 2-3 సార్లు ఫోన్లో చూసాను ఆమె చెప్తూ, నేను వీడియోలో చూశాను.
నువ్వు వీడియోలో చూసావు అంతేనా? మన దగ్గరకు వచ్చి పట్టుకెళ్తారా?
మన దగ్గరికి రాలేదు ఎప్పుడు.
ఇప్పుడు మన దగ్గర రాలేదు అన్నప్పుడు వెళ్తే ఇదంతా ఆంది దారే కదా.
తాగుతారు. ఆవిడ
ఇప్పుడు నీ దగ్గర ఇంతకుముందు ఎవరైనా సెలబ్రిటీలు ఎవరైనా ఆగారా?
నాటకాలు తీసి చిన్న చిన్న చాలామంది వచ్చి తాగారు.
సీరియల్ యాక్టర్లు,
చాలామంది వచ్చి సీరియల్ యాక్టరు, కామెడీగా హీరోయిన్లు వీళ్ళు ఉంటారు కదా జబర్దస్త్లో, వాళ్ళు మొత్తం వాళ్ళు అందరూ చాలామంది వచ్చి తాగారు మన దగ్గర.
జబర్దస్త్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగి బొండలు తాగి వెళ్తారు.
ఆది తాగాడు మొన్న ఆది కూడా వచ్చి తాగాడు.
ఆహా, ఎవరు అది అంటే జబర్దస్తా?
జబర్దస్త్ ఆది, ఆది మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి తాగారు మొన్న. మొత్తం నలుగురు ఐదుగురు వచ్చి మొత్తం ఆగి తాగారు మొత్తం.
ఇంకా బాగా ఇప్పుడు నువ్వు సెలబ్రేట్ అయిపోయావు ఆల్రెడీ.
<laughs>
ఇప్పుడు ఇది బెంగళూరు బొండం కదా. ఈ బెంగళూరు బొండం ఏంటంటే మన పుష్ప సినిమా హీరోయిన్ Rashmika డైలీ కొబ్బరి బొండం తాగుతుంది ఆవిడ. ఆవిడ ఆరోగ్యం తర్వాత ఆవిడ అందం అంతా ఈ కొబ్బరి నీళ్ళతోనే అనుకుంటాం. మరి యేసుబాబు కూడా అంటున్నాడు ఆల్రెడీ. యేసుబాబు దగ్గరికి వచ్చి, మన ప్రగడ యేసుబాబు గారి దగ్గరికి వచ్చి జబర్దస్త్ ఆది, తర్వాత మన రైసింగ్ రాజు, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా అంటే ఎన్ని దారిలో వచ్చి ఇక్కడ ఆగి తాగి వెళ్తుంటారు. మన హైదరాబాద్ కూకట్పల్లిలో ఇప్పుడు మన అంకుర హాస్పిటల్ దగ్గర ఉన్న ఈ యేసుబాబు గారి కొబ్బరి బొండాల బిజినెస్ మరి ఇంకా ముందుకు వెళ్ళాలని మిగతా సెలబ్రిటీలు కూడా వచ్చి తాగినప్పుడు ఎవరైనా మమ్మల్ని కూడా పిలిస్తే మేము కూడా వస్తాం అప్పుడు తీసుకోవడానికి ముందుగానే.